Hi, hello, welcome to VZM FAMOUS TV. నేను మీ సత్య. ఈరోజు టాపిక్ వచ్చేసి టీచర్ కావాలనుకుంటే వాళ్ళ చుట్టూ నువ్వు తిరగకు. టీచర్ కావాలనుకుంటే వాళ్ళ చుట్టూ నువ్వు తిరగకు. DSC versus love. Already మీకు ఈ టాపిక్ ఏంటో అర్థమైపోయి ఉంటుంది. ప్రపంచం మొత్తం love చుట్టూ తిరుగుతుంది. ప్రేమ లేనిదే మన జీవితం లేదు అన్నట్టుగా మనం ఆల్రెడీ 8th class నుంచి మొదలెట్టేశాం. సో ఇది ప్రేమనండి, అట్రాక్షన్ అండి, ఏమైనానండి. అలాంటిది మనం డైట్ చేసుకుంటూ బీఈడి చేసుకుంటూ ఆల్రెడీ టీచర్ పోస్ట్ కోసం మనం చాలా కష్టపడుతున్నాం. మ్యాక్సిమంలో మ్యాక్సిమం చాలా ఎక్కువగా అందరికీ ఏదో ఒక love స్టోరీ ఉంటుంది. కానీ ఈ love స్టోరీలో చాలామందికి ఎక్కువగా ఇబ్బందులు కలిగే ఉంటాయి అని అనుకుంటున్నా. మీరేమనుకుంటున్నారో కామెంట్లు పెట్టండి. సో మీరు గనక జాబ్ కోసం ప్రయత్నించే సమయంలో love చుట్టూ గనక తిరిగితే లవ్ను కోల్పోయి తర్వాత మీరు జాబ్ చుట్టూ DSC చుట్టూ తిరగవలసి వస్తుంది. దేని చుట్టూ అండి? DSC చుట్టూ తిరగవలసి వస్తుంది. love చుట్టూ తిరిగితే తర్వాత మీరు ఆ love వెళ్ళిపోతుంది. తర్వాత మీరు ఏజ్ బార్ అయిపోయినా సరే ఈ DSC చుట్టూ లేదా ఈ జాబ్ చుట్టూ తిరుగుతారు. నేను ఒక స్టోరీ చెబుతా. ఆల్రెడీ ఎప్పటి నుంచో love లో ఉన్నారు. సో 1-2 DSCలు కూడా రాయడం జరిగింది. మూడో DSC రాయడం జరుగుతుంది. ఇద్దరూ ప్రేమలో ఉన్నారు. ఈలోపు ఆ అమ్మాయికి ఆ పేరెంట్స్ ఒక మంచి సంబంధాన్ని తీసుకొచ్చారు, ఒక మ్యాచ్ని తీసుకొచ్చారు. సో ఆల్రెడీ 1 or 2 times రాశాడు. అప్పుడు కూడా ఇద్దరు love లో ఉన్నారు. చక్కగా ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేయకుండా హ్యాపీగా అలా వెళ్ళిపోయేది బండి. మూడోసారి బాబు గారు DSCలో కూర్చున్నారు. సో ఎప్పట్లాగే ఏదో చదువుతున్నాడు, తనతో పాటు కలిసి తిరుగుతున్నాడు. కానీ సడన్గా ఈ అమ్మాయికి ఒక మ్యాచ్ వచ్చింది. వాళ్ళ పేరెంట్స్ ఏమన్నారంటే, నువ్వు ఒక అబ్బాయిని love చేస్తున్నావు, ఎప్పటి నుంచో ఉద్యోగం వస్తుందని చూస్తున్నావు, 1-2 సార్లు రాలేదు, ఏజ్ బార్ అయిపోయింది, ఆడికి ఉద్యోగం వచ్చేది లేదు సచ్చేది లేదు, నీకు ఒక మంచి సంబంధం చూసావు, నోరు మూసుకొని చేసుకో అని చెప్పేసి వాళ్ళ పేరెంట్స్ చెప్పడంతో కొంచెం బెదిరించో ఏదో చేసి వాళ్ళ ఆడపిల్లని వాళ్ళ కంట్రోల్లోకి తెచ్చుకున్నాక ఇక్కడి నుంచి ఫోన్ వచ్చిందండి. ఆల్రెడీ ప్రతిరోజు ఫోన్ చేసుకుంటారు. సడన్గా ఫోన్ చేసి నీకు నాకు పెళ్ళి అవ్వదు, సో నువ్వు నన్ను మర్చిపోవాలి, మా పేరెంట్స్ ఒప్పుకోవట్లేదు, నన్ను మా మామయ్యకో లేకపోతే వేరే ఎవరికో బాగా స్తోమత ఉన్న వాళ్ళకి ఇచ్చి పెళ్లి చేస్తున్నారు, మరి మన ఇద్దరికి పెళ్ళి అవ్వదు అని నేను అనుకుంటున్నా, మరి ఏమి అనుకోకు, మరి నేను ఒప్పుకోవాల్సి వస్తుంది ప్లీజ్ అని చెప్పేసి ఫోన్ కట్ చేసిందండి. ఎక్కడ ఉంటుందండి, ఎక్కడి నుంచి ఇడికే. ఎన్నాళ్ళు కలిసి తిరిగారు కదా. తర్వాత రెండో రోజు ఫోన్ చేస్తే తను ఎత్తదు, ఎన్ని రోజులు చేసినా ఫోన్ ఎత్తదు. ఇక ఈ DSC ఏమవుతుందండి? ఆల్రెడీ కలిసి తిరిగారు, చక్కగా బాగుంది, చివరికి వీడికి DSC రాదు అనే నమ్మకం అనేది ఈ పేరెంట్స్ కలిగింది. ఎప్పుడైతే కలిగిందో, అమ్మ వాడికైతే DSC రాదు, ఒకటి రెండు సార్లు రాశాడు, ఈసారి కూడా వచ్చే దాఖలాలు లేవు, ఇంకా వాడిని మర్చిపో, నువ్వు సంబంధం చేసుకొని చెప్పేసి ఈ love అనేది వేరే వాడితో వెళ్ళిపోయింది, love వేరే వాడితో వెళ్ళిపోయింది. సో వీడు మాత్రం ఇప్పుడు వచ్చిన మూడో DSC ని కూడా కోల్పోయాడు. థర్డ్ టైం రాసి మూడో DSC ని కూడా కోల్పోయి నాలుగోసారి ఎప్పుడు నోటిఫికేషన్ పడుతుంది అని చెప్పేసి మళ్ళీ DSC చుట్టూ తిరగడానికి ప్రయత్నిస్తున్నాడు, మళ్ళీ DSC చుట్టూ తిరగడానికి ప్రయత్నిస్తున్నాడు. ఈ లోపు వెనక నుంచి ఫ్రెషర్స్ వచ్చేస్తుంటారు, సిలబస్ మారిపోతా ఉంటది, కాంపిటీషన్ తట్టుకోలేము, వీడు ఎప్పుడు DSC చుట్టూ తిరుగుతా ఉండడమే. ఇలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు, చాలా love స్టోరీలు కూడా ఉన్నాయి. ఇలా ఇప్పటికి నేను DSC చుట్టూ, నేను కూడా అతీతం కాదు, నేను కూడా DSC చుట్టూ తిరుగుతున్నా, ఇందులో నేను కూడా ఒకడినే. మీలో ఎంతమంది ఉన్నారు కామెంట్లు పెట్టండి. ఇలాంటి love స్టోరీలు ఎప్పటికీ ఉన్నాయి, ఎప్పటికీ మేల్ కావచ్చు ఫీమేల్ కావచ్చు. సో ఇద్దరు ఏదో ఒక జాబ్ రాస్తున్నప్పుడు ఎవరి దగ్గర నుంచో ఒకరి దగ్గర నుంచి ఇలాంటి మాటలు వినేటప్పుడు వాళ్ళ ప్రిపరేషన్ అనేది ఎంతో కొంత తగ్గిపోతుంది, ఎంతో కొంత తగ్గిపోతుంది. సో ఇద్దరు మ్యూచువల్గా ఉంటేనే ఏ జాబ్ అయినా కొట్టగలరు. నేను దయచేసి చెప్తున్నా, మీరు ఏ జాబ్ అయినా రాయండి, టీచర్ కావాలనుకుంటే దయచేసి ఆ సమయంలో నువ్వు love అనుకుంటూ కొవ్వు అనుకుంటూ తిరిగితే తర్వాత నువ్వు జాబ్ చుట్టూ తిరగాలి, జాబ్ చుట్టూ DSC చుట్టూ తిరగాలి, ఆ love వెళ్ళిపోతుంది. నువ్వు సక్సెస్ అయితే నీకు ఇలాంటివి వచ్చిన రూపంలో ఎవరైతే వస్తారో వాళ్ళ దగ్గర నుంచి చాలా love ఉంటుంది, ఆ love నువ్వు సేకరించవచ్చు. సో ఎనీవే, నేను అడగబోయే ప్రశ్న ఏంటంటే, చాలా దేశాలు ఉన్నాయి, ప్రతి దేశంలో love అనేది చాలా ఇంపార్టెంట్ అయిపోయింది. love లేనిది ఏ దేశం లేదు. భారతదేశం యొక్క మొదటి ప్రశ్న, భారతదేశం యొక్క జాతీయ చిహ్నం ఏది? అశోక చక్రం. నేను దీనికి ఆన్సర్ చెప్పా. అదేవిధంగా చివరన ఉన్న డెన్మార్క్ యొక్క జాతీయ చిహ్నం ఏంటి? బీచ్. నేను అడగబోయే కొన్ని ప్రశ్నలకి మీరు కామెంట్ రూపంలో వాటి యొక్క జాతీయ చిహ్నాలు అనేది పెట్టండి. బంగ్లాదేశ్ జాతీయ చిహ్నం, అదేవిధంగా పాకిస్తాన్ జాతీయ చిహ్నం, ఇటలీ జాతీయ చిహ్నం, UK, Australia, Lebanon, Netherland, New Zealand, Syria, Norway, France, Denmark.
వీటి యొక్క జాతీయ చిహ్నాలు కామెంట్ రూపంలో మీరు తెలియజేయండి. సో మీకు ఎలాంటి love స్టోరీ ఉందో ఆ love స్టోరీని కూడా కామెంట్లో పెట్టండి. నాకు అర్థమైపోతుందండి బాబు, ఈ వీడియోతో నన్ను ఎక్కడికో తీసుకెళ్ళిపోతారు. దయచేసి మీరు దీన్ని వైరల్ చేసేసి విపరీతమైన కామెంట్లు ఒక్కొక్కరు చదువుకునేలా చేయొద్దు. ఈ love లో వచ్చే కామెంట్లు చూస్తే విపరీతంగా వస్తాయి. నాకు అర్థమైపోతుంది బాబోయ్, ఈ వీడియోతో నన్ను ఎక్కడో తీసుకెళ్ళి పడిపోతున్నారు. నా లైఫ్, నా ఫ్యూచర్ అర్థమైపోతుంది. ఎనీవే అందరికీ అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో రేపటి నుంచి ఎగ్జామ్స్ జరగబోతున్నాయి. సో DSC సంబంధించి, టీఆర్టీ సంబంధించి ఆల్ the best ప్రతి ఒక్కరికి. అదేవిధంగా ఏపీలో కూడా టెట్ అనేది త్వరలో జరగబోతుంది. అదేవిధంగా DSC కూడా జరగబోతుంది. ఎనీవే ప్రతి ఒక్కరికి all the best. VZM FAMOUS TV, నేను మీ సత్య. జై హింద్.